దేవతల కరుణ మన మీద ఉంటుందో లేదో చెప్పలేం. పితృదేవతల కరుణ ఖచ్చితంగా ఉంటుంది. అంటే పితృదేవతలు అంటే ఎవరు? మన తాతగారు, ముత్తాతగారు, అమ్మమ్మ, నాయనమ్మ, వీళ్ళే పోయిన వాళ్ళు, పెద్దవాళ్ళు, తల్లి తండ్రి సహా పోతే వాళ్ళ కరుణ మన మీద ఎందుకు ఉంటుంది అంటే ఇందాక చెప్పిన పునర్జన్మ సిద్ధాంతమే. ఇంకా వాసన ఉంది వాళ్ళకే. మా ఓడమ్మ ఏమిటో వాడికి మనవడు పుట్టలేదా, మనవడిని చూసి పోదాం అనుకున్నాను అని తాతగారు అనుకుంటాడు. ఈ తాతగారు ఆ మనవడు పుట్టే వరకు ఇంటి చుట్టూ తిరుగుతుంటాయి. ఆ తాతగారి కరుణ వల్ల వీడికి మనవడు పుడతాడు అనుమానంలా. కావాలంటే వాడు ఆ లక్షణాలతోనే ఉంటాడు, మీరు చూసుకోండి. ఆశ్చర్యంగా ఉంటుంది. తండ్రి లక్షణాలు రావు, తాత లక్షణాలు వస్తాయి వాడికి. తండ్రి రావు, తాత వస్తాయి. ఎందుకంటే ఆ తాతగారు ఇందులో దూరాడు, దైవ సంకల్పం. నేను వాడి ఇంట్లో పుట్టాలి, నేను మన మనవడి ఇంట్లో. వీడికి ఇంకోటి కూడా ఉంటుంది. లేదా ఈ తాతగారి ఈ కొడుకు కొడుకు మీద కోపం ఉంది, వీడు నా మాట వినలేదు, కొడుకు మాట వినకపోతే ఎలా ఉంటుంది, వీడికి రుజువు చేయాలని పడతాడు, అది కూడా ఉంటుంది. వాడు అంతే చేస్తాడు, నన్ను ఏడిపించుకు తిన్నాడు వీడు, నేను ఏడిపించుకు తింటాను అని శుభ్రంగా మనవడిగా పుట్టి ఏమి శుభ్రంగా బీటెక్ నాలుగేళ్ళు చదువుతాడు, అన్ని టెక్కే, ఏమి ఉండవు మార్కులు ఇక్కడ. ఎందుకు చదివాడంటే తండ్రి చేత డబ్బు ఖర్చు పెట్టించడానికి. ఎందుకు ఈ తండ్రి అలాగే చేయడం మన తాతకే. ఇలాంటివి ఎందుకు జరుగుతాయంటే ఆ పితృదేవతలకు ఆ వాసనలు పోవండి. అందుకే పితృదేవతలు దేవతలతో సమానమైన వాళ్ళు కాదు, కానీ శక్తి శక్తి. యుద్ధంలో వాడు ఆయుధాలు తేడా లేవా, దేనా దేని గొప్పతనం దాన్ని. అందుకే పితృదేవతల కటాక్షానికి మనం పాత్రులం కావాలి, వాళ్ళ కోపానికి పాత్రులం కాకూడదు. వాళ్ళు అవసరమైతే కోపగిస్తారు. ఆ పితృకార్యం ఎలా చేయాలి అంటే శాస్త్రం ఎలా చెప్పిందో అలాగే చేయాలి, మన ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. సత్యనారాయణ వ్రతం చేస్తే తమలపాకు బదులు ఏం తాటాకు పెడతానంటే సత్యనారాయణ స్వామి ఊరుకుంటాడు, పర్వాలేదులా భక్తిగా చేశారంట. పితృకార్యాల్లో నువ్వులంటే నువ్వులే, నీళ్ళంటే నీళ్ళే, కుడి చేయి అంటే కుడి చేయి, ఎడం చేయి అంటే ఎడం చేయి, బాబు పైతృక తీర్థం ఇలా బొట్టన వేలు మించి వదిలిపెట్టమంటారు. బొట్టన వేలు అంగుష్టానికి ప్రత్యేక. అందుకే పితృకార్యం చనిపోయిన రెండో రోజు నుంచి కర్మ చేస్తారు కదా శ్మశానంలో, అప్పుడు ఏమంటారు మీరు గమనించండి, బాబు బొట్టన వేలంత ఆకారంలో ఉండే ఓ రాయి పట్టుకురమ్మంటాడు. బొమ్మరాయి, బొమ్మరాయి, గులకరాయి, బొట్టన వేల ఆకారంలో. సరిగ్గా చనిపోయిన జీవుడు బొట్టన వేల ఆకారంలో పది రోజులు అక్కడే తిరుగుతూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడు. ఆ తర్వాతే వాడికి మీకు. అందుకే పదో రోజున బంధువులు అందరూ రావడం, నీళ్లు పోసిన ఆయన వెళ్ళు, నాయన వెళ్ళు, నీకు నాకు నీళ్లు వదిలేశాం, నీకు నాకు రుణం తీరిపోయింది. ఆ మంత్రాలకు అర్థమంతా ఇదే. ఎవరెవరు వీడిని గురించి ఏడుస్తూ ఉంటారో, ఎవరెవరి గురించి వాడు ఏడుస్తూ ఉంటాడో వాళ్ళందరూ రావాలి ఖచ్చితంగా. పదో రోజు వెళ్ళకపోవడం చాలా దోషం, వెళ్ళి తీరాలి. పోయినప్పుడు వెళ్ళకపోయినా పదో రోజునే వెళ్ళాలి. ఆ స్నానాలు చేసేటప్పుడు దగ్గర వాళ్ళు దూరం వాళ్ళు అందరూ చేయాలి. శాస్త్రం ప్రకారం పురోహితులు ఎలా చెప్తే అలా చేయాలి. నువ్వులతో నీళ్లు వదిలేవాళ్ళు నువ్వులతోనే వదలాలి, తులోదకాలు జలోదకాలు అంటారు, లేదా మామూలు నీళ్లు వదలాలి. అది మన ధర్మం. లేకపోతే మళ్ళీ వాడు కడుపున పుట్టాల్సి ఉంటుంది, అదొక కర్మ. పెడితే ఓ పని అయిపోయింది, ఓ బస్సు టికెట్తో పోయింది. అప్పుడు అందరూ ఏం చేస్తారంటే ఈ జీవుడు నాలుగు ఐదు రకాల ప్రాణాలు ఓ చోటకు చేరుకున్నాక మామయ్య రుణం తీరిపోయింది, అత్తయ్య రుణం తీరిపోయింది అని అందరూ అంటూ ఉంటే ఆ జీవుడికి అయిపోయిందా అయిపోయిందా అందరూ వచ్చేసారు, అయిపోయింది, ఇంకెవరు వీళ్ళు పెడతా నాకేం లేదా, ఎంత మోసపోయాను, ఎంత మోసపోయాను, ఈ శరీరం శాశ్వతం అనుకున్నానే, ఈ భార్య, ఈ భర్త, ఈ పిల్లలు, ఈ మేనమామలు, ఈ బంధువులు అందరి కోసం ఏదో తాపత్రయపడిపోయానే, నేనెవరు నేనెవరని ఎప్పుడూ ఆలోచించలేదే, వీళ్ళందరూ నన్ను ఈవేళ నీళ్లతో కొందరు నువ్వులతో కొందరు నువ్వు వదిలేశారే, కనీసం ఏడవట్లేదే, పది రోజులైంది పోవడం సంతోషంగా కూడా ఉన్నట్టుంది కొంతమందికి, ఇదేనా నా బతుకు అని ఆ జీవుడు ఆలోచించుకుని తర్వాత మళ్ళీ ఇంకో జన్మ ఎత్తే వరకు పరమేశ్వర నాకు భక్తుడుగా జన్మనియ్యి, నాకు భక్తుడుగా జన్మనియ్యి అని కోరుకుంటాడమ్మా. అంత విశేషం ఉంది ఆ దశమ దినం నాడు చేసే కర్మకాండ.
అందుకే ఎక్కడా దాన్ని శాస్త్రం తప్పకూడదు, పురోహితుడు మాట జవ దాటకూడదు. ఆయన ఎలా చెప్తే అలాగే, ఆయనకి మనం ఉపదేశాలు చేయకూడదు. ఇక్కడ వీళ్ళు అలాగే తయారయ్యారు మొత్తం. ఇక్కడ మాకు అలా కుదరదండి, మీరు ఎలా చేసేయండి, మనం ఎవరు అండి బ్రాహ్మణులకు చెప్పడానికి? వాళ్ళు ఎందుకు పిలిచారు మరి? పిలిచి అవమానించకూడదు, లేదా మీరు చేసుకోవడమే ఇష్టం వచ్చినట్టు పిలవకండి. పిలిస్తేనే వస్తున్నారు వాళ్ళు, చెప్పినప్పుడు చేయాల్సిందే. ఎందుకు చేయాలో చెబుతున్నాడు ఇక్కడ చారుచర్యలోకి వచ్చిన శాస్త్రం శాస్త్రం శ్రాద్ధం శ్రద్ధాన్వితం కుర్యాత్ శాస్త్రోక్తేనైవ కర్మణ. శ్రాద్ధం శ్రద్ధాన్వితం కుర్యాత్ శాస్త్రోక్తేనైవ కర్మణ. భువి పిండం దదౌ విద్వాన్ భీష్మ పాణౌ న శంతనోహో. భువి పిండం దదౌ విద్వాన్ భీష్మ పాణౌ న శంతనోహో. భీష్ముడు ఆబ్జకం పెడుతున్నట్ట. ఎంత ఆర్ద్రమైన సన్నివేశము చూడండి. ఆ జన్మ బ్రహ్మచారి ఎవరి కారణంగా బ్రహ్మచర్యం వహించాడు? తండ్రి కారణంగా. ఆ తండ్రి ఎటువంటి వాడు, ఆయన గ్రహస్థితి ఏమిటో కానీ అరవై ఏళ్ళు వచ్చి ఆయన పెళ్లి చేసుకుంటాడు, ఈయనకి పెళ్లి చేయడం మానేసి. పైగా ఆయన పెళ్లి కోసం ఈయన త్యాగం చేయాల్సి వచ్చింది. ఎంత త్యాగం! భీష్ముడు త్యాగం మామూలు త్యాగమా? రాజ్యత్యాగం చేసిన రామచంద్రమూర్తి త్యాగం కంటే రాజ్యత్యాగంతో పాటు బ్రహ్మచర్యాన్ని పాటించినటువంటి భీష్ముని త్యాగమే చాలా గొప్పదండి నిజం చెప్పాలంటే. రామత్యాగం కంటే కూడా భీష్ముడి త్యాగం గొప్పది. అక్కడ రాజ్యం ఏంటి, వివాహమే మానేశాడు ఈయన. మామూలు విషయం కాదు అది. ఎవడో ముసలాయనకి పెళ్లి చేయడం కోసం. నాకు అవన్నీ అనవసరం అండి, నాకు రామచంద్రమూర్తి ఆదర్శం, ఆయన తండ్రి మాట పాటించాడు. మా నాన్నగారు ఏదో భ్రమపడ్డారు, నాకు అనవసరం, ఆయన భ్రమ తీర్చడం నా విధి. రాజులకి బహుభార్యత్వం తప్పేం లేదు, ధర్మశాస్త్రం నిర్దేశించింది, ఏం పర్వాలేదు అని ఆ దాశకన్య దగ్గరికి భీష్ముడే వెళ్ళాడు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు. లేదు ఇది షరతు అన్నారు. రాజ్యం మా వాళ్ళకి నేను ఇస్తాను అన్నాడు. ఆ నువ్వు ఇస్తావు కానీ నీ సంతానం ఇస్తారా? ఎంతైనా మీరు రాజులు, మేము జాలర్లం, మీరు మీతో యుద్ధం వస్తే మేము తట్టుకోలేం, మా వాళ్ళందరినీ మీరు చంపేస్తారంటే అసలు నేను పెళ్ళే చేసుకోను అని భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. దేవతలు వింటూ ఉండగా ఈ ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి భీష్మ ప్రతిజ్ఞ, భీష్ముడు అని పేరు వచ్చింది. మరొకడు మనకు మనకు కనపడ్డ ఇలా భూమండలం మీద ఇలాంటి వ్యక్తి, అటువంటి వ్యక్తులు పుట్టిన దేశం భారతదేశం. భారతదేశం అంటే అంత గొప్ప. ఈవేళ ఏదో అరెకరం పొలం కోసం కట్టుకున్న పెళ్ళాం లేదు, మొగుడు లేదు, మేనమోహం లేదు, మేనత్త లేదు, నరికి పారేస్తున్నారు బయటికి. ఇక్కడ జీవితం పాడైపోతుంటే నా తండ్రి నాకు ముఖ్యం అన్నాడు ఆయన. అటువంటి ఆజన్మ బ్రహ్మచారి అయిన భీష్ముడు శంతనుడు చనిపోయిన తర్వాత తద్దినం పెడుతూ ఉంటే ఆయన మనస్సు ఎలా ఉంటుంది, అందుకునే తండ్రి మనస్సు ఎలా ఉంటుంది? అందుకని ఒక ఆశ్చర్యం కలిగింది జరిగింది అక్కడ. సాధారణంగా ఆబ్దికం పెట్టేటప్పుడు ఏం చేస్తారు అంటే మూడు పిండాలు పెడతారు. తండ్రికి ఒకటి, ఆ తండ్రి తండ్రికి ఒకటి తాతగా, ఆయన తండ్రికి ఒకటి ముత్తాతగా. ఈ పోయిన తండ్రి రుద్రరూపం, ఆయన తండ్రి వసురూపం, ఆ మూడోవాడు పైవాడు ముత్తాతగారు ఆదిత్య రూపం. పెడుతూ పెడుతూ వీడు పోయాడు అనుకోండి పెట్టేవాడు. అప్పుడు పదకొండో రోజున సపిండీకరణం అని చేస్తారు. ఎందుకంటే మరి పోయిన వాళ్ళందరికీ ఇలా పెట్టాలంటే తర్వాత వాడు చస్తాడు, అరవై ఆరు పిండాలు పెట్టాలి ఇక్కడ కుదరదు. అందుకని మూడే. మరి ఉన్న వీడు పోయాడు, పెట్టేవాడే పోయాడు. అందుకని వీడు కొడుకు ఏం చేస్తాడు అంటే ఈ తండ్రి పిండాన్ని తాత పిండంలో, తాత పిండాన్ని ముత్తాత పిండంలో కలిపి ముత్తాత పిండాన్ని సూర్యుడిలో కలిపేస్తాడు. నా వల్ల కాదు ఇంక వెళ్ళిపోమంటాడు. లేకపోతే మొత్తం నేల నిండా పిండాలే ఉంటాయి. ఎక్కడొక్కడ ఉండాలి. హిందూ ధర్మం ఎప్పుడు ఎంత పద్ధతిగా చెబుతారో సౌకర్యం కూడా అలా చూస్తారు. మరి పద మొత్తం తరతరాలకు పెట్టమంటే ఎవరు పెడతారండి?
ఎందుకని మూడే లెక్క. పైగా రుద్రలోకం, వసులోకం, ఆదిత్యం, దాని వర్ణనలన్నీ వేదంలో ఉంటాయి, అది వేరే విషయం. అందులో కించిత్తు అయథార్థం లేదు, అంతా యథార్థమే. ఇలా పెట్టినప్పుడు పిండం పెట్టేటండి తండ్రికి. ఆశ్చర్యం అండి, మరొకరెవరికి జీవితంలో ఈ అదృష్టం పట్టిందో లేదో తెలియదు. గంగానది తీరంలో పెట్టేట్టు పైగా గంగానది ఎవరు ఆయన తండ్రి అంటే తల్లి చూస్తూ ఉండగా తండ్రికి తద్దినం పెట్టాడు. అందుకే ఇప్పటికీ మన ఆచారం గమనించండి, మగవాళ్లే చేస్తారు పితృకార్యాలు. మామూలు శుభకార్యాల్లో ఆడవాళ్ళు పక్కన ఉంటారు, పితృకార్యాల్లో ఆడవాళ్ళు పక్కన ఉండకూడదు, కేవలం దూరంగా ఉంటారు, బొట్టు చెరిపేసుకుని ఉంటారు. తర్వాత బ్రాహ్మణుడు చెబుతాడు, అమ్మ బొట్టెట్టుకోండి ఆడవాళ్ళు అంటారు, అప్పుడు పట్టుకోవాలి అంతే. అంతవరకు ఆ ఒక్కరోజే అలాగా. సరే, ఇప్పుడు మొత్తం ఏడాది ఏడాది చెరిపేసుకుంటున్నారు, నమశివాయ. మనకు రోజు పితృకార్యాలాగే ఉన్నాయి ఇక్కడ. శుభ్రంగా ఉండే ముత్తైదువులు చెరిపేస్తారు, వితంతువులేమో మాకు బొట్టు లేదో అని ఏడుస్తారు. కలికాలం అంటే ఇదే, పెట్టుకునే యోగం ఉన్న వాళ్ళు పెట్టుకో, లేని వాళ్ళు ఏడుస్తారు. పెట్టుకోవమ్మా అంటే తీసేస్తారు. పైగా ఏ చీర కడితే ఆ బొట్టు పెడతారు, ఎన్ని మార్చేస్తారో తెలియదు. ఇక్కడ చీరకి బొట్టుకి సంబంధం ఏంటంటే బొట్టు ఎప్పుడు ఎరుపు రంగులోనే ఉండాలి. నీ ఇష్టం వచ్చిన బొట్టు పెట్టడానికి వీల్లేదు ఇక్కడ. మన ఇష్టం వచ్చినట్టే మనం ఉంటామండి. దేవతలు కరుణించారు. దేవుడు ఏమైనా నీకు మేనత్త కొడుకా నాకు అర్థం కాదు, చెప్పినట్టు వింటేనే కరుణిస్తాడు. మన ఇష్టం వచ్చినట్టు మనం ఉంటాం, మనం ఏమి మానవండి, దేవతలు కరుణించాలి. ఇంకా సులభమైన ఉపాయాలు చెప్పాలి, ఎక్కడ ఉంటాయండి? స్పష్టంగా చెబుతున్నాడు భద్ర కూడా, శాస్త్రం ప్రకారమే చేయాల్సిందే. శ్రాద్ధం శ్రద్ధాన్వితం కుర్యాత్. దాన్ని శ్రాద్ధం అని ఎందుకు అన్నారు? అది తిట్టుపదమైంది అనుకోకుండా, కానీ శ్రద్ధగా చేస్తారు కాబట్టి శ్రాద్ధం. శ్రద్ధయా క్రియతే ఇది శ్రాద్ధం. ఎవరికైనా దానం ఇచ్చాం, శ్రద్ధయా దేయం అశ్రద్ధయా అదేయం అని వేదం చెబుతాం. శ్రద్ధగా ఇవ్వండి, అశ్రద్ధగా ఇవ్వకండి. ఏదో మొహం మీద కొట్టినట్టు ఇవ్వకండి. భక్తిగా కూర్చోబెట్టి దండం పెట్టి తమలపాకు పెట్టి అందులో అరటిపండు పెట్టి మీరు ఇచ్చే పది రూపాయలు వంద రూపాయలు అందులో పెట్టి నమస్కారం చేయండి. ఈ తీసుకునే వ్యక్తిని దేవుడిగా భావించండి. అప్పుడు ఆ దానం కలిసి వస్తుంది. ఏడు తీస్తారేటి? తప్పనిసరి ఏదో ఇచ్చాం మనకి ఇష్టం లేకపోయినా, ఎందుకంటే మనకు కొన్ని పనులు ఉన్నాయి అంటే అది వ్యాపారం అయింది, దానం అవుతుంది, లావాదేవీ అయింది. మనకు కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి ఇచ్చామంటే ఏమైంది? లంచం అయింది. దానం ఎందుకైంది? నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా దానం కాదు, పని కోసం ఇచ్చావు కాబట్టి అది లంచం. శ్రద్ధ ఇస్తేనే దానం. అలాగే శ్రాద్ధం శ్రద్ధగానే చేయాలి. అందుకే శ్రద్ధగానే చేశాడు. ఆ శ్రద్ధ ఎంత గొప్పది అంటే తండ్రి కనిపించాడు. పితృలోకాల్లో ఉండే తండ్రికి ఏమనిపించింది అంటే, నా కొడుకు నా కొడుకు నా వల్ల వాడి జీవితం నాశనం అయిపోయింది, రెండు వందల యాభై ఏడు సంవత్సరాలు బతుకుతాట, పెళ్ళాం పిల్లలు లేరు, తోడు నీడా లేదు, వీడు బతుకిలా చేసింది నేనే, కనీసం వీడు పెట్టే ముద్దైనా తిందాం, వీడు పెట్టే ముద్దైనా తిందాం అని శంతనుడు కనిపించి, గంగాదేవి ఎలాగూ ఆయనకి భార్యగా ఉన్నదే కాబట్టి గంగా నదిలోంచండి సువర్ణ కంకణాలంకృతమైన మహారాజు హస్తం నదీ తరంగాల మధ్యలోంచి ఇలా బయటకు వచ్చింది. భారతంలో ఉంటుందా వర్ణన? నాన్న నాన్న నా చేతులు పెట్టరా, నా చేతులు పెట్టరా, నేను తింటానరా, ఎంత అదృష్టమా, నీకు అన్యాయం చేశాను రా, నీ బతుకు పాడైపోయిందిరా, నాకు శిక్షగానైనా ఓ ముద్ద పెట్టరా, నీ చేతు నీ చేత్తో పెడితే నాకు తృప్తిరా, నేను బతుకుతానురా అని అన్నట్టండి. ఈ అదృష్టం ఇంకెవరికైనా కలిగిందా? ఇన్ని శుభకార్యాలు చేసాము, ఇన్ని పితృకార్యాలు చేసాము, ఎప్పుడైనా కనీసం మనస్సులోకైనా తల్లిదండ్రులు వచ్చారా? ఏదో వాళ్ళు చూస్తున్నారని మనం అనుకోవడమే కానీ అంత అదృష్టం పట్టిందంటే జీవితంలో సత్యాన్ని ధర్మాన్ని కాపాడిన వాడికి దేవతల సాక్షాత్కారమే ఆశ్చర్యం కాదు. కాబట్టి పితృదేవతల సాక్షాత్కారం అసలే ఆశ్చర్యం కాదు. ఆ సత్యం ధర్మం రెండు రెండు కళ్ళు అని ఎవడు జీవితం అంతా గడుపుతాడో దేవతల సాక్షాత్కారం వాడికి చాలా సులభంగా జరుగుతుందని చెప్పాడు రామకృష్ణ పరమహంస పుస్తకాల్లో.
దేవతలు సాక్షాత్కరిస్తారు, పితృదేవతలే ఉందండి. అందుకని గంగానది తరంగాల మధ్యలోంచి సువర్ణ కంకణాలంకృతమైన సువర్ణ అంగుళీయకాలంకృతమైన దక్షిణ హస్తం ఇలా పైకి వచ్చి, నాన్న నాన్న నా చేతిలో పెట్ట, నా చేతిలో పెట్ట, అందరిలాగా ఆకులో పెట్ట, నీకేం కర్మరా, నేను వచ్చాను రా, నేను వచ్చాను రా, నా చేతిలో పెట్టరా అంటే ఆశ్చర్యపోయాట భీష్ముడు ఒక్కసారి. గంగానది కూడా స్త్రీరూపం ధరించి వచ్చి, నిజమేనయ్యా మీ నాన్నగారయ్యా పెట్టవయ్యా అని. కానీ భీష్ముడు ఒక్కసారి శాస్త్రాన్ని స్మరించాట, నాన్నగారు నన్ను మన్నించండి, శాస్త్రం ఆకు మీద పెట్టమని చెప్పింది, తండ్రి చేతిలో పెట్టమని చెప్పలేదు, అందుకే నేను ఇక్కడ పెడతాను, మీరు తీసుకోండి, నేను శాస్త్రం ప్రకారమే చేస్తున్నా అని చెప్పాను. అంత శాస్త్రం అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోవచ్చు. ఆయన వినియోగించుకోవాలి. ఎందుకంటే ఆయన ఎలా ఆలోచించాడు? యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. లోకంలో పెద్ద మనిషిగా గౌరవించబడేటువంటి పెద్దవాళ్ళు ఉంటారే, ధర్మాత్ములు, నిష్ఠా జ్ఞానులు అనుకుంటాం మనం. కొంత భక్తులు, జ్ఞానులు, విరాగులు, ఋషులు ఏదో అనుకుంటాం పెద్దవాళ్ళు అండి, దేవస్వరూపులు. వాళ్ళు ఏం చేస్తారో అదే లోకమంతా చేస్తుంది. ఆయన ఎలా చేశారండి అంట. అలాగే ఆయన చేసిన గొప్ప పని ఏదైనా నువ్వు చేయవయ్యా అన్న ఆయన వల్ల అవుతుంది, కానీ మన వల్ల అవుతుంది ఏంటంటే వంకర పని అవుతుంది.